రామ రామ శ్రీరామ రామ.
ఏమే తిరుపతి, నిన్ను నీ అత్తవారి వాడలకు వెళ్ళమని ఏముందా నీకు చెప్పింది?
అమ్మా అమ్మా
అదేమన్నా బిడ్డలగందా, మట్టి గడ్డలగందా అని దుమ్మెత్తి పోస్తూ ఉన్నదట.
తల్లి, అయ్యో తల్లి ఆహా
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, అమ్మా ఊళ్ళో జనాన్నందరినీ ఆడిపోసుకుంటావెందుకమ్మా?
ఆహా ఓయ్ అమ్మా ఆహా
ఏనాటికైనా కానీ నేను నా అత్తవారి వాడలకు వెళ్ళవలసిందానిని కదమ్మా అన్నదట.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, అమ్మా నేను ఆనాడు వద్దు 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 అనే కొద్ది నీ బావ గోపైన కళ్యాణం ఆడావు, ఈనాడు వద్దు వద్దు అనే కొద్ది ఆ కష్టాల కాపురానికి వెళతానంటున్నావు.
ఆహా ఓయ్ అవును ఆహా అవునవును ఓయ్
తిరుపతి, అక్కడ ఊగన ఉయ్యాలలు లేవు, పట్టణ పట్టె మంచాలు లేవు, జంగిలి వరిగొడ్డు కాసుకుంటారు వారు,
లేవు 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 అవును
కట్టె బీడులు అమ్ముకుంటారు.
అవునవును ఆహా
తెలిసి తెలిసి అలాంటి కష్టాల కాపురానికి నిన్ను ఏమని పంపగలను?
ఓహో
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి తన తల్లిగారితో ఏమంటూ ఉన్నదయ్యా?
ఆహా ఏమనుంది?
అమ్మ తల్లి ఎనవే రంగమ్మ ఎనవే, తల్లి ఎనవే రంగమ్మ ఎనవే,
రామ రామ శ్రీరామ రామ
ఏడమిత్యాలు నాకొద్దు అమ్మా,
రామ రామ శ్రీరామ రామ
ధనము ధాన్యము నాకొద్దు అమ్మా,
రామ రామ శ్రీరామ రామ
ఎక్కడానికి పలకేలు నాకు,
రామ రామ శ్రీరామ రామ
మోయడానికి ఆశకలేరు.
రామ రామ శ్రీరామ రామ.
అమ్మా మీరంతగా బాధపడిసింది బాధపడవలసింది ఏమీ లేదమ్మా.
ఓయ్ ఆహా
నేను అత్తవారి వాడలకు వెళ్తానమ్మా, మేడం ఇద్దరు నాకొద్దమ్మా, ధనము ధాన్యము కూడా నాకొద్దమ్మా, ఎక్కడానికి పల్లకీలు తెప్పించు, మోయడానికి చాకలి వారిని పిలిపించు.
ఆహా ఆహా అమ్మా అలాగేనమ్మా. ఆహా ఓయ్
అమ్మా మీరంతగా అడుగుతూ ఉన్నారు కదా, చారడంత పసుపు కుంకుమ, వాటితో పాటుగా కట్టాపెడని జన్నుగోవునిస్తే చాలమ్మా.
ఆహా అమ్మా తిరుపతమ్మ, చిన్నప్పటి నుంచి నీ చేదోడు వాదోడుగా ఉన్నా ఈ ముద్రాసుల పాపమామ్మను కూడా నీ వెంట తీసుకెళ్ళవమ్మా.
అలాగనేనమ్మా అని చెప్పి బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ బండారు పళ్ళెము చేతబట్టి కట్టా పెట్టని జన్నుగోవు వద్దకు వెళ్ళి ఈ విధంగా పూజ చేస్తూ ఉన్నదయ్యా.
ఆహా చేతబట్టి వెళ్ళి ఏదన్నాదయ్యా?
ఇట్టి నా తల్లి గోవా
రాజంటే గోవా
మేడమిద్దలు నేను కోరలేదా,
రామ రామ శ్రీరామ రామ
ధనము ధాన్యము నేను కోరలేదా,
రామ శ్రీరామ రామ
మందలు నేను కోరినానా,
రామ శ్రీరామ రామ
బాగు చేసిన నీవేను అమ్మా,
రామ శ్రీరామ రామ.
పోగు చేసిన నీవేను అమ్మో,
పాహి రామ పట్టాభి రామో రామ రామో శ్రీరామ రామ.
అమ్మా
అమ్మా
అమ్మా.
మేడ మిత్రులు నేను కోరలేదు తల్లి,
అమ్మా
అవునమ్మా.
ధనము ధాన్యం కూడా నేను కోరలేదమ్మా.
అమ్మా
అవునవునమ్మా.
మందలోకెల్లా నిన్ను ఒక్కదానినే కోరుకున్నానమ్మా.
అలాగునా తల్లి.
బాగు చేసినా నీవేనమ్మా, ఓగు చేసినా నీవేనమ్మా
అమ్మా అమ్మా
అని చెప్పి అంటూ ఉండగా అంతలోని రతనాల రంగమ్మదేవి ఒకానొక రోజున చక్కని సుముహూర్తం నిర్ణయించి బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారిను ఈ విధంగా సాగనంపుతున్నదయ్యా.
ఆహా ఆ ఆ ఆహా నిర్ణయించి ఆహా ఏ విధముగానయ్యా?
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ఓయే రామమ్మ, మహారాజా గోపేరా వెళ్ళే రామయ్యా.
శ్రీ
లక్ష్మీ తిరుపతమ్మ పోయే రామమ్మ రాజా గోపే రాజా వెళ్ళి రామయ్యా.
అత్త మామలతోటి వెళ్ళే రామ కోయమ్మ వెళ్ళే రామమ్మ.
లక్ష్మీ తిరుపతమ్మ పోయే రామమ్మ రాజా గోపే రాజా వెళ్ళి రామయ్యా.
బావ మరుదులతోటి భక్తిగా ఉండోయమ్మ వెళ్ళి రామమ్మ.
లక్ష్మీ తిరుపతమ్మ పోయే రామమ్మ రాజా రామయ్యా.
అతనింటికెళ్తే రాక ఒక మాట వచ్చి కల్లా పోకమ్మా.
లక్ష్మీ తిరుపతమ్మ పోయే రామమ్మ రాజా గోపే రాజా వెళ్ళి రామయ్యా.
చూడమ్మా తిరుపతి,
అమ్మా.
అమ్మా
నీవు అత్త మామల ఇంటికి వెళ్ళిన తరువాత
ఆహా.
ఆహా ఉంటే
అత్త మామలు ఉంటే కన్న తల్లిదండ్రులలాగా చూసుకోవాలమ్మా.
అవునమ్మా.
అలాగనేనమ్మా.
అమ్మా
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 మరదలు కానీ బావలు కానీ ఉంటే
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 సొంత బిడ్డలలాగా చూసుకోవాలి తల్లి.
అలాగనేనమ్మా.
అలాగేనమ్మా.
అమ్మా నేను చెప్పే యొక్క మాటలు
అమ్మా అమ్మా
ఆహా.
నీ మనసులో ఉంచుకో అమ్మా.
అమ్మా.
అలాగనేనమ్మా.
అమ్మా నీవు అత్తవారింటికి వెళ్ళిన తరువాత
అమ్మా
ఆహా.
ఆహా
పది మంది ఉన్న చోట
అమ్మా
అమ్మా.
పకా పకా మన నవ్వబాకు తల్లి.
అమ్మా
నవ్వనమ్మా.
అమ్మా
పక్కా పక్కా నవ్వితే ఏమవుతుందమ్మా?
అమ్మా నలుగురు ఉన్న చోట భర్తను పేరు పెట్టి పిలవద్దమ్మా.
అమ్మా. ఆహా. ఆహా.
పిలవనమ్మా.
అమ్మా
అమ్మా.
అమ్మా
నట్టింట ఘట ఘట ఘటమని నడవబోకు తల్లి.
అమ్మా
అమ్మా నట్టింట గతాగతామని నడిస్తే ఏమవుతుందమ్మా?
అమ్మవారి భక్తులు శ్రీనివాసరావు గారు అమ్మవారి కథా కాలక్షేపాల భాగంగా అమ్మవారు అత్తవారింటికి వెళ్ళే సందర్భంగా రెండు వందల ఒక్క రూపాయి కానుక సమర్పించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్య శ్రీ సంపదలిచ్చి కాచి కాపాడవలసిందిగా కోరుచున్నాం. అమ్మా నీవు కనుక నట్టింట ఘట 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 అని నడిస్తే నట్టింట శనేశ్వరుడు తాండవమాడతాడమ్మా.
అమ్మా. ఆహా. నడిస్తే
అలాగునా
అమ్మా, నేను చెప్పే యొక్క మాటలు
అమ్మా, అమ్మా,
అమ్మా అమ్మా
నీ మనసులో ఉంచుకో తల్లి అని అంటూ ఉండగానే ఇంతలోని బంగారు లక్ష్మీ తిరుపతమ్మ తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించి
అలానేనమ్మా. ఆహా, ఆహా, నమస్కరించి
నమస్కరించి
పల్లకీలో కూర్చుని
ఆహా
కూర్చొని
ఈ విధంగా అంతలో తల్లిదండ్రులు కాళ్లకు నమస్కరించి ఏమంటున్నారయ్యా?
ఏముంటుందయ్యా?
ఏమంటున్నదయ్యా?
వెళ్ళే వస్తాను అమ్మలారా,
ఆహా
మళ్ళీ వస్తాలే
అమ్మా,
అక్కలారా, మళ్ళీ వస్తాను అమ్మలారా, మళ్ళీ వస్తాను.
అమ్మా
వరమన పుట్టాను
నువ్వది
అయ్యో మళ్ళీ వస్తాను అమ్మ వదినమ్మ, మళ్ళీ వస్తాను పెద్దమ్మా. అలా తల్లిదండ్రులు కళ్ళకు నమస్కరించి
ఆహా, నమస్కరించి
నమస్కరించి ఆహా
పల్లకీలో కూర్చుని, అయ్యా అన్నయ్యలారా,
ఆహా ఓయ్
ఓయ్,
నా అత్తవారి వాడల వచ్చిందాక ఏ పల్లకీ పెద్ద పోనండి.
ఆహా
ఇంతలోని ఎవరు చూశారయ్యా?
ఆహా ఎవరయ్యా?
ఎవరయ్యా?
ఆ యొక్క శ్రీనివాసుడు చూసి, అమ్మా తిరుపతమ్మా,
చూసి
ఓయ్,
ఆనాడు నీ తల్లిదండ్రులు నన్ను మరచారు, ఈనాడు నీవు కూడా నన్ను మరచి
అవునవును,
మరచి
మరచి
గోవిందా అని నన్ను తలవకుండా నీ అత్తవారి వాడలకు వస్తావా?
తలవకుండా
ఆహా
చూస్తానని చెప్పి ఈ విధంగా పడి మారుతూ ఉన్నాడయ్యా.
ఆహా
ఏ విధంగా అయ్యా?
అయ్యా ఇల్లు కదలంగా జిల్లాలోదమ్మా, ఇల్ల కదలంగా జిల్లాలోదమ్మా, గంగా ద్వారాలోదమ్మా, జిల్లా నయ్యా,
రామ శ్రీరామ రామ
నల్ల పిల్లి ఎదురాయనయ్యో,
రామ రామ శ్రీరామ రామ
నల్ల పిల్లి ఎదురాయనయ్యా,
రామ శ్రీరామ రామ
గంటలక్క పల్లకేల వెళ్ళా,
రామ శ్రీరామ రామ
ఒంటి బ్రాహ్మడు ఎదురాయనయ్యా,
రామ శ్రీరామ రామ
గంటలక్క పల్లకేల వెళ్ళా,
రామ శ్రీరామ రామ
కంటే మోపులు ఎదురాయనయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
అలా ఎప్పుడైతే బంగారు తల్లి బయలుదేరిందో నల్ల పిల్లి ఎదురొచ్చిందట.
ఆహా ఆహా
అలా మరికొంత దూరం వెళ్ళగానే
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 ఒంటి బ్రాహ్మణుడు ఎదురొచ్చాడట.
ఓహో
అలా ఇంకొంత దూరం వెళ్ళగానే
ఆహా
వెళ్ళగానే
శంకలో సాకలమ్మ తడి బట్టలు పెట్టుకుని ఎదురొచ్చాడట.
ఆహా
ఈ దృశ్యాలన్నిటిని ఎవరు చూస్తూ ఉన్నారయ్యా?
ఎవరయ్యా
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా?
ఆహా
రతనాల రంగమ్మదేవి చూసి,
చూసి
చూసి ఓయ్
ఏమే తిరుపతి, ఈరోజు ప్రయాణం అంత మంచిది కాదు, రేపు వెళుదు గాని పదవే అన్నదట.
ఆహా ఆహా
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, అమ్మా ఇప్పుడు గనక నేను వెనుదిరిగి వచ్చినట్లయితే ఈ గ్రామస్తులందరూ ఏమనుకుంటారో తెలుసా?
ఆహా ఓయ్ వస్తే ఏమనుకుంటారమ్మా?
ఒరే
ఓయ్
తిరుపతమ్మా కష్టాల కాపురం చేయలేక వెనుదిరిగి వచ్చిందనుకుంటారమ్మా.
ఆ అలా కాబట్టి ఆహా
ఏమంటా బయలుదేరాను, వెనుదిరిగి వచ్చే ప్రసక్తే లేదన్నాడట.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి తన కూతురుతో ఏమంటున్నదయ్యా?
ఆహా ఏముంటుందయ్యా?
అమ్మ కూతురనవే వాదుర బాబమ్మ,
తిరుపతమ్మ తీరైన బొమ్మ,
కూతురనవే ఓదర బాబమ్మ,
తిరుపతమ్మ బంగారు తల్లి,
అత్తవారి వాడలకో
తిరుపతమ్మ తీరైన బొమ్మ,
నీవైనా మరి వెళ్ళుతావో,
తిరుపతమ్మ బంగారు తల్లి,
రాకపోకాల మరి నీకు లేదో.
తిరుపతమ్మ తీరైన బొమ్మ.
ఏమే తిరుపతి,
అమ్మా
నీవు నీ అత్తవారి వాడలకు ఏమంటా వెళతావు,
వెళతావు
ఆహా
ఇక నీకు రావటం పోవటం అనేది లేదన్నట.
ఓహో
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి పల్లకీలో కూర్చొని, అయ్యా అన్నయ్యలారా, నా అత్తవారి వాడల వచ్చున్నాక ఈ పల్లకిని దించద్దు పోనీ.
ఆహా ఆ ఓయ్ ఆ ఓహో
అంతలో నాగేంద్రుడు ఈ విధంగా పడిమారుతూ ఉన్నాడయ్యా.
ఏ విధంగా?
అయ్య పచ్చని అగరికలోనా, పచ్చ పచ్చని అగరికలోనా, పడగలెత్తి నా పామెదురుదాయే, సాకలు మరి కనుల చూపో, పాము పామాని పరిగెత్తేనయ్యో.
అలా పామును చూసినటువంటి చాకలి వారు
ఆహా.
ఆహా.
పాము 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 అని పరుగులు తీస్తూ ఉన్నారట.
ఓహో.
అది చూసినటువంటి బంగారు తల్లి, అయ్యా అన్నయ్యలారా,
ఆహా.
ఓయ్.
నేను నిత్యం పూజించే నాగేంద్రుడు వచ్చాడయ్యా, అలా పరుగులు తీయవద్దయ్యా
అవునవును. ఆహా.
అలాగా
అని చెప్పి బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ వెండి గిన్నె చేతబట్టి
చెప్పి. ఆహా.
చేతబట్టి
ఆ నాగేంద్రుడి విధంగా ధ్యానిస్తూ ఉందయ్యా.
ఏ విధంగా అయ్యా?
దిగు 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 రాగో నాకన్నా దివ్య.